Hare Krishna, welcome to Janvi Satvik kitchen. నిన్న చెప్పాను కదండి మేము పిక్నిక్ వెళ్ళామని చెప్పి. అది ఎక్కడ అనుకుంటున్నారు? శ్రీ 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 సంగమేశ్వర స్వామి క్షేత్రానికి వెళ్ళామండి. అది ఎక్కడంటే ముద్ధూర్తి గ్రామము, చోడవరం మండలంలో ఉంది. వెళ్ళిన తర్వాత శివయ్యకి అభిషేకం చేశారండి మా గురువు గారు. పంచామృతాలతో అభిషేకం పూర్తి చేసుకున్నాక మేము పిక్నిక్ స్టార్ట్ చేసాం. మేము అంగానే పిక్నిక్ వెళ్ళలేదండి, మాతో పాటు బలరామ కృష్ణుని కూడా తీసుకువెళ్ళామండి. బలరామ కృష్ణుల ముందు తీసుకొని వెళ్ళి ఆ స్వామికి పూజలు సమర్పించుకొని మొత్తం నైవేద్యం కూడా సమర్పించి మేము పిక్నిక్ స్టార్ట్ చేసాం. పిక్నిక్ అంటే మొదటిగా గుర్తొచ్చేది శ్రీకృష్ణుడేనండి. ఎందుకంటే ఈ పిక్నిక్ అనే పదాన్ని స్టార్ట్ చేసింది ఆయన కాబట్టి. గోపాలతో, గోపబాలలతో, గోపికలతో అందరితో అరణ్యవనంలో తిరుగుతూ అల్లరి చేసుకుంటూ ఆవులతో లేగదూడలతో చిన్న చిన్ని చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ అరణ్యంలో పిక్నిక్ స్టార్ట్ చేసింది ఆయనే కదండి.
వనానికి దగ్గర సంబంధం ఉంది. మనం తినే ప్రతి ఆహారం కూడా ఈ చెట్ల నుంచి వస్తుంది, అవునా కదా? భూమి నుంచి వస్తుంది.
కానీ మనకు ఆ విషయం తెలీదు.
కానీ ఇప్పుడు అందరూ కూడా చెట్ల నుంచి, భూమి నుంచి వచ్చే ఆహారాన్ని తినట్లేదు ఎవరు కూడా.
మా గురువుగారు శ్రీకృష్ణుని కోసం, ఆయన లీలల కోసం అందరికీ ప్రవచనం చెప్తున్నారండి.
ఏం చేస్తున్నారు? కోళ్ళు, మేకలు, కుక్కలు, పందులు, చేపలు, ఇటువంటివన్నీ తింటున్నారు.
భక్తులందరూ అందరూ చూడండి ఎంత శ్రద్ధగా వింటున్నారో. అది వింటున్నంతసేపు మేము కృష్ణుడితోనే నిజంగా వాళ్ళతోనే మేము ఆడుకుంటున్నంత ఫీలింగ్, ఆయన చెప్తుంటే మేము విన్న ఫీలింగ్ మాకు కలిగిందండి.
వాటికి ఈ చెట్లకి ఏం సంబంధం లేదు, వాటికి చెట్లకి. సో ఈ భౌతికంగా ఈ వనభోజనం అని పేరుకే పెట్టుకుంటున్నారు కానీ పిక్నిక్ అందుకే వాడు ఎవడో దాన్ని పిక్నిక్గా మార్చాడు దాని పేరు.
కృష్ణుడి కోసం ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనే తపన తప్ప వేరే ఏమీ ఉండదు. ఒక మధురానుభూతి ఉంటుంది ఆయన పేరులో కానీ, ఆయన చేసిన చిలిపి సన్నివేశాల్లో కానీ.
సో అందులో తినేదంతా నాన్ వెజ్ తింటారు, ఇక్కడ మంగళాయులంతా మద్యం సేవిస్తారు, తర్వాత ఇంకా పేకాట్లు ఆడుకుంటారు.
ఇప్పుడు ఒకసారి మనం శ్రీ సంగమేశ్వర స్వామి క్షేత్ర విశిష్టత కోసం నేను చెప్తానండి. ఈ టెంపుల్ ఎలా స్టార్ట్ అయిందంటే, శ్రీ వ్యాస మహర్షి రచించిన భాగవతం నుండి కాశీ తర్వాత కాశీగా పేరుగాంచిన ఉత్తర దిశ నుండి శారదా నది, దక్షిణ దిశ నుండి పెద్దేరు, బొడ్డేరు, త్రాచేరులతో కలిసి ఈ రెండు దిశలుగా మధ్య నుండి సెలయేరులో కలిసిన 5 పాయలుగా విడిపోయి పంచవటి తీర్థంగా పేరుగాంచిందండి.
ఇవన్నీ ఎంజాయ్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా మాకు 2000 మంది వచ్చారండి, 3000 మంది వచ్చారు. అక్కడ ఏముంది గడిబిడి? ఏమీ లేదు, సాత్విక ఆహారం.
ఇదే త్రివేణి సంగంగా పేరుగాంచింది. ధర్మాంగరాజు జీవిత చరిత్రలో సింహళ దేశపు రాజకుమార్తె త్రిలోక సుందరి అయిన భర్త అయిన సర్పమును మనిషిగా మార్చుటకు సహకరించిన శ్రీ శ్రీ శారదానది సంగమం నందు ద్వాపర యుగంలో శ్రీ బలరామకృష్ణుడి ద్వారా ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. బలరామకృష్ణుడు అంటే ఎవరండి? మన కృష్ణుడు అన్నయ్య బలరాముడు. ఆయనే ఈ లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగిందండి. పిప్పల మహర్షి, సువర్ణ మహర్షి సువర్ణ హస్తములతో స్వయంభూ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ సంగమేశ్వరునికి దివ్య పాదాలు అనునిత్యం ఈ నదిని తాకుతూ ఉంటాయి కాబట్టి పుణ్యాత్ములు మరియు మహాయోగులు ఈ పవిత్ర సంగంలో స్నానం చేస్తూ స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవించుకుంటూ వెళ్తూ ఉంటారు. స్వామివారు అభిషేక ప్రియులు కాబట్టి మనం ప్రేమతో అభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషించి పొంగిపోతారండి. మనకి ఏమీ మా డివోటీస్ అందరూ వెళ్ళి దైవ దర్శనం చేసుకొని వచ్చాక మా గురువుగారు ఒక్కటే అడిగారు, మీరందరూ ఏమని దేవుని కోరుకున్నారు అని అడిగారు. ప్రతి ఒక్క డివోటీ ఒకటే చెప్పారు, మేము కృష్ణ చైతన్యంలో ఉండాలి, కృష్ణుని ప్రేమను పొందాలి అని చెప్తూ ఉన్నారు. కృష్ణుడి ప్రేమలో కృష్ణుడి పాదాల దగ్గర ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి చెప్పండి. మనం కూడా అదే కోరుకోవాలి. హరే కృష్ణ.
యమునా తటచర గోపీ వసనహర
ప్రవచనం పూర్తవగానే బలరామకృష్ణులకి హారతిచ్చి అందరం హరినామ సంకీర్తన చేస్తూ ప్రతి ఒక్కరూ చిన్నపిల్లల్లా మారిపోయి బలరామకృష్ణుల ముందు నృత్యం చేశారండి.
రాసరసిక కృతమోయ
హరినామ సంకీర్తన చేసుకుంటూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అనే అక్కడ వ్యత్యాసం లేకుండా అందరూ చిన్నపిల్లల్లా మారిపోయారు.
రాసరసిక. హరే రామ హరే రామ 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 హరే హరే. ప్రభు ఎక్కడ మాతాజీ?
కృష్ణుడు ఎంత గొప్పవారు అంటే ఆయనతో ఉంటే భక్తులతో సాంగత్యం కానీ, హరినామ జపకీర్తనలు కానీ, భగవద్గీత శ్రవణం కానీ, భక్తి శ్రద్ధలతో కృష్ణుని ఆరాధించడం నేర్చుకున్నాం అనుకోండి, శ్రీ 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 కృష్ణ భగవానుడి
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై ప్రభుపాద్ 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 జై జై ప్రభుపాద్.
హరే కృష్ణ నామజపం చేసుకుంటూ అందరినీ ఒక్కసారి మళ్ళీ కృష్ణుని తలుచుకొని మేమందరం గేమ్స్ స్టార్ట్ చేసామండి. గేమ్స్ కూడా ఎలా అంటే చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ప్రతి ఒక్కరూ ఒక చిన్నపిల్లలా మారిపోయి ఆడారంటే చూడండి ఒకసారి గేమ్స్. ఇప్పుడు నేనే స్టార్ట్ చేశానండి గేమ్.
పిల్లలు వెనక్కి రండి, కొడతాం. ఏ వెనక్కి వెనక్కి తగిలేస్తాయి. ఏ బాబా వెనక్కి రండి.
కింద ఉన్న కొండను కొట్టం, చేతిలో ఉన్న కొండ కొడుతుంది.
అమ్మమ్మ వెనక్కి వెళ్ళమ్మా. మైక్ ఉంది, ఇంకా వెనక్కి వెళ్ళాలి. మైక్ ఉంది. ఇంకా వెనక్కి కొద్దిగా వెళ్ళు, వెనక్కి కొద్దిగా. ఇప్పుడు చూసుకో, ఇప్పుడు నువ్వు ఎక్కడ కొట్టాలో చూడు.
ముందుకి. పక్క.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు గాయత్రి, వెనక్కి వెళ్ళు.
వెనక్కి వెనక్కి వెనక్కి, బ్యాక్ బ్యాక్, ఇంకా బ్యాక్, ఇంకా బ్యాక్,
నీ ఫ్రంట్ ఉంది, నీ ఫ్రంట్ ఉంది గాయత్రి, నీ ఫ్రంట్
ముందుకి.
ఇంకా అదే అదే సైడ్ కొట్టు, రైట్ రైట్.
గాయత్రి, నీ ఫ్రంట్ ఉంది, ముందుకెళ్ళు, ముందుకెళ్ళు.
కాదు మాతాజీ, ఇంకా వెనక్కి వెళ్ళండి, ఇంకా
ఏ కొట్టు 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 కొట్టు.
అక్కడే ఉంది. తీస్తారు.
ఇంకా వెనక్కి. అయ్యయ్యో, ఏంటి ఎక్కడ సుక్కలోకి వెళ్ళిపోతున్నారు అలాగా.
అమ్మ నువ్వు వెనక్కి వెళ్ళాలి.
ఏ కొట్టు కొట్టు గాయత్రి, కొట్టు.
అనంత కోటి వైష్ణవ బృందకి, నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కి, ప్రేమ్ సఖ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృందకి, శ్రీ శ్రీ రాధా కృష్ణ గోప గోపీనాథ శ్యామ హరి హరి బోల్.
చెయ్యి వీడియో అబ్బాయి కూడా ఒక డాన్స్ లో వేస్తాడు, పడేస్తాడు. ఉండు కరెక్ట్ ఎట్ట.
జై జై ప్రభుపాద్ ప్రభుపాద్.
ఇప్పుడు
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram,
అనండి, చెప్తూ చేయండి.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna, Hare Hare, Hare Rama, Hare Ram, Ram Ram, Hare Hare Ram, Krishna Krishna, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna.
కృష్ణుడి కోసం మరింత తెలుసుకోవాలనుకుంటే మన అనకాపల్లిలో హరే కృష్ణ సత్సంగ మందిరం ఉందండి. అక్కడ మన గురువుగారు శ్రీమాన్ శ్రీ దుర్లభ ప్రభుజీ గారు ప్రతి ఆదివారం కృష్ణుడి కోసం ప్రవచనం చెప్తారండి. ప్రవచనం అయిన తర్వాత కృష్ణ ప్రసాదాన్ని పెడతారు. మనం ఆ ప్రసాదాన్ని తిని టెంపుల్కి వెళ్ళి ఆ కృష్ణుడి కోసం ఇంకా తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కటి మనకి డీటెయిల్గా అని చెప్తూ ఉంటారు. ఒక్కసారి ప్రవచనం వినడం మొదలుపెట్టామంటే కృష్ణుడి కోసం ఇంకా ఏముంది ఏముంది అని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటామండి.
మా డివోటీస్ చూడండి, అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే, వాళ్ళు పెద్దవాళ్ళైనా చిన్నపిల్లల మాదిరిగా వాళ్ళ మనసు అక్కడ కృష్ణుడితోనే ఉన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారండి.
Hare Rama Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Krishna Krishna Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Hare Hare, Hare Rama Hare Ram Ram Hare Hare, Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Ram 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 Hare Hare, Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare.
Triveni సంగమంలో ఒక్కసారి ఇంటికి వెళ్ళే ముందు ఆ గంగామాతను దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళిపోదామని అనుకున్నానండి. అందుకనే ఒకసారి గంగామాతను దర్శనం చేసుకొని శివయ్యకి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని పిక్నిక్ని పూర్తి చేసుకున్నానండి. Hare Krishna. Thank you for watching. Please subscribe. మా అందరూ మళ్ళీ ఒకసారి మనం చెప్దాం. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare. Jagadguru Srila Prabhupada की Krishna Balaram की.